రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే అండి, నేను మీ DEVARAKONDA UMA. నెగటివ్ ఎనర్జీస్ అండి. నెగటివ్ ఎనర్జీస్ అనేటువంటివి ఎప్పుడైనా సరే చాలామందిని ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు ధనవంతులు ధనహీనత అనేటువంటిది పొందడం కానీ, బాగా ధైర్యవంతులు బలహీనంగా మారిపోవడం కానీ, రుణ బాధలు, అప్పులు అనేటువంటివి పెరగడం, ఆరోగ్య సమస్యలు రావడం, చాలా రకాల ప్రభావాలు అనేటువంటివి చూస్తూ ఉంటాము. సో అయితే ఇప్పుడు ఈ నెగటివ్ ఎనర్జీస్లో ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది, అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తే కనుక, మొట్టమొదటిగా నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అండి. అంటే బయట నుంచి వచ్చేటువంటి శక్తి కావచ్చు, తన లోపల నుంచి వచ్చేటువంటి శక్తి కావచ్చు. అది స్వతహాగా పూర్వజన్మ కర్మ వల్ల వచ్చేటువంటివి కొన్ని ఉంటే, కొన్ని బయట యొక్క పరిస్థితి, ప్రకృతి యొక్క ప్రభావం వల్ల, వేరే మనుషుల వల్ల కొన్ని ఉంటాయి. ఉదాహరణకి ఈ నెగటివ్ ఎనర్జీస్ అనేటువంటి వాటిలో నాలుగు రకాలుగా విభజించబడి ఉందండి. మొట్టమొదటిది ఏంటి అంటే స్థల దోష శక్తి అంటాము. స్థల దోష శక్తి అంటే ఏమిటి అంటే ప్లేస్. చాలామంది మీరు కూడా బాగా గమనించే ఉంటారు, ఓ వ్యాపార స్థలం పెట్టేటప్పుడు ఆ షాప్లోకి వెళ్ళాక నాకు బాగా కలిసి వచ్చిందండి, ఈ షాప్లోకి వెళ్ళాక నాకు అసలు కలిసి రాలేదు, చాలా ఇబ్బంది పడ్డాము. ఆ ఇంట్లో ఏదో తెలియని నెగటివ్ ఎనర్జీ ఉంది, ఆత్మలో తిరుగుతున్నట్టుగా, లేకపోతే ఏదో ఒక భయము, ఒక నష్టాలు అనేవి ఎక్కువగా జరిగాయి. ఇలాంటివన్నీ స్థలం కొద్దీ ఎందుకు మారుతూ ఉంటాయి? ఇలాంటివన్నీ స్థలం విషయంలో ఎందుకు మారుతూ ఉంటాయి అంటే స్థలదోష శక్తి వల్ల. ప్రతి ప్లేస్లోనూ ఒక ఎనర్జీ అనేటువంటిది డెవలప్ అయి ఉంటుంది. గుడిలో ఉండేటువంటి ఎనర్జీ మన ఇంట్లో ఉండడం అసాధ్యం, మన ఇంట్లో ఉండేటువంటి ఎనర్జీ బయట అడవిలో ఉండడం అసాధ్యం. సో ఇక్కడ ఏంటి అంటే స్థలదోష శక్తి. ఫర్ ఎగ్జాంపుల్, మీ యొక్క జాతక రీత్యా మీకు తూర్పు దిక్కు అనేటువంటిది బాగా కలిసి వస్తూ అదే ఇంట్లో మీరు బాగా రాణించగలుగుతున్నారంటే ఆ ఎనర్జీస్ అనేటువంటి మీకు చాలా బాగా కలిసి వస్తున్నాయి అని అర్థం. దీన్నే స్థలదోష శక్తి అంటారు. ఈ స్థలదోష శక్తి ఉండడం వల్ల, సరిగ్గా చూస్ చేసుకోలేకపోవడం వల్ల చాలా రకాలుగా చాలామంది రుణ బాధలు, అప్పుల బాధలతో ఇబ్బంది పడతారు. అనారోగ్య సమస్యలు, మరణము కూడా సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక రెండోది ఏంటి అంటే మానస దోష శక్తి. మానస దోష శక్తి అంటే ఏమిటి అంటే మానసికంగా మనస్సు నుంచి పుట్టేటువంటిది అనమాట. కొంతమందిని చూస్తే వాళ్ళకి ఐశ్వర్యము, డబ్బు, ఆనందము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ యొక్క మనసులో పుట్టే ఆ ఆలోచనలన్నీ కూడా ద్వేషపూరితంగా, కల్మషంగా, కలుషిత భావనతో ఉండి ఒక డిస్ట్రక్షన్ వైపు వెళ్తూ ఉంటారు. కోపము చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏంటి అంటే ఎంత డబ్బున్నా ఒక స్విట్జర్లాండ్లో బెంజ్ కార్లో వెళ్తూ ఉన్నా వాళ్ళకి మనశ్శాంతి అనేటువంటిది ఉండదు. ఓవర్ థింకింగ్ ఇక్కడి నుంచే పుడుతుంది, యాంగ్జైటీ ఇష్యూస్ ఇక్కడి నుంచే పుడతాయి, నిద్ర పట్టదు, ఆహారం తీసుకోరు, తర్వాత ఇన్సోమ్నియా, నిద్ర పట్టలేకపోవడం అనేటువంటి ఇబ్బంది, తర్వాత డిప్రెషన్ అంటే ఏదో కోల్పోతున్నారనేటువంటి ఒక భావన, దుఃఖము, ఇక్కడ బాధగా ఉండి ఏదో తీవ్రమైనటువంటి ఆవేదనకు గురైపోతూ ఉంటారు.
సో అది మానస దోష శక్తి అండి. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అయినా సరే అది మీకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. కొంతమంది చూడండి, టీనేజర్స్ లేదా స్టూడెంట్స్ చదువుకునేటువంటి వాళ్ళు చెడు సహవాస దోషము, వేరే వేరే వాళ్ళతో స్నేహం చేయడం వల్ల, అంటే ఈ వ్యసన పరులు వాళ్ళతో స్నేహం చేయడం వల్ల తాగడం, డ్రగ్స్ ఇలాంటివి అలవాటు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ అంతా చేంజ్ అవుతుంది. ఎందుకు? అవతల వాళ్ళ యొక్క మానస దోష శక్తి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కాబట్టి అది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇక మూడోది ఏమిటి అంటే అభిచార శక్తి అనేటువంటిది ఉంటుందండి. అభిచార శక్తి, అభి ఆచారము అంటే ఏమిటి అంటే స్వయంగా ప్రయత్నపూర్వకంగా కొంతమంది మీ మీద ద్వేషంతో చేసేటువంటి పనులు అన్నమాట. అంటే చేతబడి చేశారు, ప్రయోగాలు మా మీద చేశారు, మాకేదో నిమ్మకాయలు పెట్టారు, ఇంట్లో ఏదో కనబడుతూ ఉన్నాయి, తెలియనటువంటి భయము, వాళ్ళు మాతో శత్రుత్వం పెట్టుకున్న దగ్గర నుంచి మా ఇంట్లో అశాంతి ఉంది. అభిచార శక్తి అది ఖచ్చితంగా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అది ఉంటుంది. కొన్ని వందల వేల మంది ఎగ్జాంపుల్గా ఉన్నారండి. అభిచార శక్తి చాలా భయంకరమైనటువంటిది అనమాట. శత్రుత్వం అనేటువంటిది పెరిగిన తర్వాత ఇది వాళ్ళతే వాళ్ళ చేత ప్రేరేపింపబడి ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి శక్తి. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అభిచార శక్తి. తర్వాత ఏమిటి అంటే ఆఖరిది నాలుగవది అసుర శక్తి. కొంతమంది ఇళ్లలో ఏమిటి అంటే మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందండి, మేము పడుకున్నప్పుడు పీక మీద ఎవరో కూర్చుని మమ్మల్ని నొక్కుతూ ఊపిరి ఆడకుండా మాటలు మాట్లాడకుండా చేతులు మాత్రం కదులుతున్నాయి కానీ ఏమాత్రమూ మాకేం తెలియట్లేదు, భయం పడుతోంది. నేను ఇలా బండి మీద వెళ్తూ ఉంటే వెనకాల ఎవరో చేయి వేసినట్టుగా అనిపిస్తోంది, నేను తిరుగుతూ ఉంటే మా ఇంట్లో నేను పడుకున్నప్పుడు గజ్జల సౌండ్ వినబడుతోంది, లేకపోతే నాతో ఎవరో మాట్లాడుతున్నట్టుగా, నా కాళ్ళ దగ్గరకు వచ్చి ఎవరో నన్ను పిలుస్తున్నట్టుగా, నా కళ్ళలోకి వచ్చి నువ్వు రా చనిపో నాతో పాటుగా వచ్చేయి అని పిలుస్తున్నట్టుగా ఒక తెలియనటువంటి ఒక భావనకి గురవుతూ ఉంటారు. అది అసుర శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉండడం వల్ల అలాంటివన్నీ ఖచ్చితంగా కనబడతాయి. ఇవి నేను నాలుగే చెప్పాను కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు కొన్ని వందలు చెప్తారండి ఇలాంటివి. సో భయపడ్డానికి కాదు, జాగ్రత్త కోసం చెప్తున్నాను. ఇది అసుర శక్తి. సో ఈ నాలుగు కూడా ప్రతి రాశి వాళ్ళకి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మూలా నక్షత్ర జాతకులకి దే ఈ యొక్క ఆత్మలు కానీ పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించేటువంటి శక్తి ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఉంటుంది, ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఉంటుంది. అలా ఎలా చెప్పబడుతుంది అంటే ఆస్ట్రాలజీలో ఆల్రెడీ అవి చెప్పబడ్డాయండి. ఈ విధంగా మనం చూస్తే ధనస్సు రాశి వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో మనం చూస్తే కనుక ప్రధానంగా the original first and fourth lord వీళ్ళకి గురుడు అండి. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలిగి సంఘంలో గౌరవ మర్యాదలు ఉండేటువంటి పెద్ద మనిషి తరహాలో వ్యవహారం చేసి పది మందికి ఆసరాగా నిల్చునేటువంటి వ్యక్తి వ్యక్తిత్వం కల వాళ్ళలాగా ఎదుగుతారు మీరు. ఇది చాలా గొప్పది. ఈ ధనస్సు రాశిలో మూలా నక్షత్రము అనేటువంటిది ఒకటి ఉంటుంది, సరస్వతి దేవి యొక్క నక్షత్రం. యాక్చువల్లీ ఏంటి అంటే చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ మూలా నక్షత్రంలో జన్మిస్తే వివాహం చేసుకోకూడదు, వాళ్ళు నాశనం అయిపోతుంది ఇల్లంతా అని చెప్పి భయపడుతూ ఆ వివాహాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. దా ఆ యొక్క అభిప్రాయం వల్ల, ఆ నమ్మకం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మూలా నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకోవడం వల్ల ఎలాంటి అరిష్టములు రావు. కానీ ఇక్కడ మనం నెగిటివ్ ఎనర్జీస్ విషయంలో మాట్లాడుతున్నాం కాబట్టి కొన్ని స్పెసిఫిక్గా నక్షత్రాలు కొన్ని ఉంటాయి. వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు, వాళ్ళకి ఆ వేరే డైమెన్షన్లో చూసేటువంటి దృష్టికోణాలన్నీ ఉంటాయి. అందులో మూలా నక్షత్రం వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. Because అధిపతి కేతువు అండ్ ఆ నక్షత్ర గుణగణాల రీత్యా ఉంటాయి. అయితే ఏంటి అంటే ఈ ధనస్సు రాశి వాళ్ళు ఏ విధంగా ఎఫెక్ట్ అవుతారంటే, ఫస్ట్ ఇష్యూ ఏంటి అంటే మ్యారిటల్ లైఫ్ అండి. మానస దోష శక్తి వల్ల వద్దు వద్దు అన్న వివాహం చేసుకోవడం, తర్వాత వివాహం అయిన తర్వాత కలిసి రాకపోవడం, ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటివి పెరగడం. సో అయినప్పటికీ కూడా బిజినెస్లో మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ధనస్సు రాశి వాళ్ళకి మీ బిజినెస్కి లేదా మీ మ్యారిటల్ లైఫ్కి మీ కెరీర్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది. మీ కెరీర్ మంచి హైప్లో ఉన్నప్పుడు మ్యారిటల్ లైఫ్ చాలా బాగుంటుంది. మీ మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు జాబ్ పోయింది, జాబ్ పోవడం కానీ, బిజినెస్లో డౌన్ఫాల్ రావడం కానీ, ఇలాంటివి ఖచ్చితంగా ఈ ఇంటర్లింక్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకు అంటే సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ బుధుడు కాబట్టి. అది కూడా ఎలాగా అంటే మీ వివాహము అనేటువంటిది మీ బంధువుల దగ్గర నుంచి మేనరికము, ఇష్టపడినటువంటి వ్యక్తిని చేసుకోవడము, మూడిట్లో ఏదైనా జరగచ్చు, మూడు కూడా జరగచ్చు. నేను ఒక బ్లూ ప్రింట్ మాట్లాడుతున్నాను కాబట్టి మీరు ఒక్కడు బాగా గుర్తుపెట్టుకోండి. ధనస్సు రాశి వాళ్ళు పార్ట్నర్షిప్లో ఎప్పుడూ కూడా మీరు వెళ్ళొద్దు బిజినెస్లోకి. వెళ్ళారంటే డిజాస్టర్ అవుతుంది, అంతకు మించి ఏమీ జరగదు. నష్టపోవడం, కంప్లీట్గా ఇద్దరు నష్టపోవడం ఇదే జరుగుతాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. సో విమెన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అండి. ధనస్సు రాశి వాళ్ళు మీకున్నటువంటి మానస దోష శక్తి వల్ల ఏ తప్పు చేయకపోయినా మీ మీద ఎలిగేషన్స్ అనేటువంటివి వస్తాయమ్మా. అయితే మీరు మెన్ ఆర్ విమెన్ ఎవరైనా సరే, అంటే ఎలిగేషన్స్ అనేటువంటివి కావాలని అనుమానం అనేటువంటిది రిలేషన్లో స్టార్ట్ అవ్వడం కానీ, లేకపోతే ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం, ఎమోషనల్లీ మిమ్మల్ని హోప్స్ అనేటువంటివి పెంచి వదిలేసి వెళ్ళిపోవడం, బ్రేక్స్ అనేటువంటిది, హార్ట్ బ్రేక్ అనేటువంటి జరగచ్చు. ఇలాంటివి చాలా ఇబ్బంది పెడతాయి. ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్ నుంచే ఈ ధనస్సు రాశి వాళ్ళకి రుణ బాధలు అనేటువంటివి చాలా ఇబ్బంది పెడతాయండి. Because of అంతే వాళ్ళకి అలా ఉంటుంది. Because twelfth lord కుజుడు కాబట్టి మానస దోష శక్తి వల్ల చిన్న వయసు నుంచే లోన్స్, ఈఎంఐస్ ఇవన్నీ బరువు బాధ్యతలు చాలా పెరిగిపోతూ ఉంటాయి. కట్టుకుంటూ వెళ్ళాలి ఏంటి ఇదంతా అని ఒక అసంతృప్తికి గురవుతూ ఉంటారు బాగా. సో ఏంటి అంటే ధనస్సు రాశి వాళ్ళకి యాక్చువల్లీ పది మందికి పెట్టేవారండి. ఆ పది మందికి పెట్టి పెట్టి మీరు కూడా అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా చూసుకోండి జాగ్రత్తగా. The original tenth lord బుధుడు మీకు బాగా కలిసి వచ్చేటువంటిది ఏంటి అంటే బిజినెస్ అండి. బిజినెస్ మైండ్ వర్క్ మీరు చేసి సరిగ్గా ఎదగగలిగితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. Stocks, shares, trading, communication departments, exports and imports, ఈ కామర్స్ లేకపోతే అకౌంటెంట్స్ కానీ ఇలాగా చాలా బాగా సింపుల్గా ఈజీ మనీని అట్రాక్ట్ చేసేటువంటి వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు. కానీ మానస దోష శక్తి అనేటువంటిది మీకు ఉండడం వల్ల మీరు వినరు. చిన్న వయసు నుంచి ఎంత కష్టపడినా ముందుకు వెళ్ళాలనుకున్నా ఆటంకాలు రావడం వల్ల సో దా ఆ యొక్క గమ్యాన్ని అక్కడే వదిలేసి ముందుకు వెళ్ళిపోవడం లాంటివి ఎక్కువ ఉంటాయి. సో ప్రాపర్ గైడెన్స్, ఒకవేళ మీరు మీ పిల్లలు ఎవరైనా ధనుసు రాశి వాళ్ళు ఉంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాతనే ప్రాపర్గా వాళ్ళు ఏ కోర్సెస్ చేయాలి, ఏం చదివితే బాగుంటుంది అనేటువంటి దాన్ని ముందే చూసి వెళ్ళండి. అంటే ఇక్కడ నేను బుధుడు ఈ పబ్లికేషన్స్ కమ్యూనికేషన్ చెప్పాను చూసారా. ఈ బుధుడు అనేటువంటి ఆయన not only communication అండి, ఆల్సో ఎంబీబీఎస్ డాక్టర్స్, వైద్య వృత్తి కూడా బుధుడే. సో ఈ వైద్య వృత్తిలోకి పంపిస్తే బాగుంటుందా లేకపోతే దేంట్లో బాగుంటుందా చేయండి. లేకపోతే రాంగ్ గైడెన్స్ వల్ల చాలా ఇబ్బంది పడతారు. Because of మానస దోష శక్తి మొండిగా తయారవుతారు. తర్వాత ఏంటి అంటే అసుర శక్తి, ఇందాక నేను చెప్పాను చూసారండి. ఈ యొక్క మూలా నక్షత్రం కానీ ధనస్సు రాశి వాళ్ళకి కానీ పారానార్మల్ యాక్టివిటీస్ని గుర్తించేటువంటి విధానము, ఆ దాంట్లో వీళ్ళకి ప్రవేశం ఉండడం, లేకపోతే వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళు దాన్ని గుర్తించగలుగుతారు, వీళ్ళకి తెలుస్తుంది ఆ భయము, ఆ అలజడి, మనసులో ఉండేటువంటి యాంగ్జైటీ అనేటువంటి తెలుస్తుంది. సో కల్మషం లేనటువంటి వ్యక్తులు అన్నమాట ధనస్సు రాశి వాళ్ళు. అద్దం లాంటి వాళ్ళు, అద్దంలో మనం ఏం చూపిస్తే అదే కనబడుతుంది. అలాగా వీళ్ళతో మనం ఎలా మాట్లాడితే అదే వస్తూ ఉంటాయి. సో వీళ్ళకి ఏదున్నా ఆ రిఫ్లెక్షన్ వీళ్ళ ముఖంలో, వీళ్ళ యొక్క బిహేవియర్లో చేంజెస్ కనబడుతూ ఉంటాయి. సో because of అసుర శక్తి ధనస్సు రాశి వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎవరు ఏది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా ఖచ్చితంగా నా దగ్గర రండి, నేను ఒక మంచి సొల్యూషన్ మీకు చూపిస్తాను పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత. ఇంకొకటి ఏంటి అంటే ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి ఒరిజినల్ ఎయిత్ లార్డ్ చంద్రుడు అవడం వల్ల యాంగ్జైటీ ఇష్యూస్ అండి, ఓవర్ థింకింగ్, భయము, సెన్సిటివ్గా ఎమోషనల్గా ఉండడం. పేరు చాలా పెద్ద పేరు, ఆయన చాలా పెద్ద పేరుగా పిలుస్తూ ఉంటాం, కానీ మనిషి మాత్రం చాలా చిన్న పిల్లాడు వ్యక్తిత్వంలాగా ఏ తప్పు చేయడు, నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటారు. ఎలా అంటే అబద్ధం సహించరు, ధర్మం వైపు ఉండాలనుకుంటారు. అట్ the same time ఏంటి అంటే మొండి వాళ్ళు, కోపం ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఎక్స్ట్రీమ్ లెవెల్లో సమకూరినటువంటి వాళ్ళు అనమాట. దీనివల్ల ఏంటి అంటే ప్రశాంతత అనేటువంటిది ఉండదు, ఎప్పుడైనా సరే అలజడి, పరుగులు, ఉరుకుల పరుగుల జీవితంలో ఉంటుంది. సో మేజర్లీ ధనస్సు రాశి వాళ్ళు చంద్రబలం పెరగాలి. ఇలాంటి విషయాలు ఇబ్బంది ఉన్నారంటే వెండి కడియం ఒకటి వేసుకోవడం వల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీ పర్సనల్ చార్ట్లో చంద్రబలం ఉంది అంటే ఈజీగా ఓవర్కమ్ చేస్తారు. లేకపోతే మీరు చిన్న వయసు నుంచి డయాబెటీస్, బీపీ ఇలాంటివి చూస్తారు, డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి చూస్తారు. ఎందుకంటే చంద్రబలం ఉన్నటువంటి జాతకులు కాస్త ప్రశాంతంగా ఉంటారు, పూరి గుడిసెలో ఉన్న నిరుపేద కుటుంబంలో జన్మించిన. చంద్రబలం లేకపోతే మీరు బంగ్లాలో రాజు కుటుంబంలో జన్మించిన ప్రశాంతత అనేటువంటిది ఉండదు. సో పర్సనల్ చార్ట్ అనేటువంటి చూసుకోండి. సో అయితే ఇప్పుడు నడిచేటువంటి పరిస్థితుల రీత్యా మీకు ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తే సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు దాకా ఎక్స్ట్రాడినరీ రాజయోగం అండి మీకు. ఎందుకు అంటే మీకు గురుబలం చాలా బాగుంది, రవి అనేటువంటి ఆయన యోగిస్తున్నారు, బుధుడు యోగిస్తున్నారు, లెవెన్త్లో కుజుడు యోగిస్తున్నారు. మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నా, వ్యాప ఫుడ్ బిజినెస్ చేస్తున్నా అద్భుతంగా యోగించే యోగం ఇది.
తర్వాత మీరు ఏ బిజినెస్ చేస్తున్నా డబ్బు కావాలి, వివాహాది శుభ కార్యక్రమాలు అన్నీ కుదరాలనుకున్నా మంచి యోగం ఇది. తర్వాత రాజకీయాలు రాజకీయాల్లో కానీ ఏ వ్యాపారంలో రాణించాలి అంటే నూతన ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగంలో పదోన్నతి కావాలన్నా అద్భుతంగా యోగించేటువంటి యోగాలన్నమాట. ఓన్లీ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు దాకా. ఆ తర్వాత నుంచి మళ్ళీ గురుబలం తగ్గుతోంది. రవి, బుధ, కుజ ముగ్గురు కూడా తగ్గుతూ ఉన్నారు. సో ఆ తర్వాత నుంచి అంత యోగదాయకంగా ఉండదు. ఎవరు ఎన్ని మీరు ఏం ప్రయత్నం చేస్తున్నా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు లోపులోనే అన్ని పనులు ముగించే విధంగా అన్నిటికీ ఇక్కడ శంకుస్థాపన చేసేసేయండి, అదే చాలా మంచిది. సో చూశారు కదండి, ఈ తులారాశికి సంబంధించి ఇదంతా కూడా నెగిటివ్ ఎనర్జీస్కి సంబంధించి. ఇదే కాకుండా పర్సనల్ చార్ట్ అనేటువంటిది కర్మ అనుసారేణ, అంటే మీ కర్మని అనుసరించి పర్సనల్ చార్ట్ అనేటువంటిది వస్తుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నా, ఏదైనా కొత్త కార్యం చేపట్టాలి అన్నా అక్కడ ఉండేటువంటి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఆ టైంలో ఎలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. చాలామంది రాహు బాలైనప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేస్తారు, వచ్చేస్తాయి డబ్బులు అనేటువంటి విషయంలో. ఆ టైంలో ఇన్ఫ్లుయెన్స్ ఆ విధంగా పనిచేస్తుంది కాబట్టి అలా చేస్తారండి. సో ప్రాపర్ గైడెన్స్ తీసుకుని వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఎవరైనా అపాయింట్మెంట్ కావాలనుకున్న వాళ్ళు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మీ జాతకాన్ని చూసిన తర్వాత గోచారంతో సమన్వయం చేస్తూ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక ఆస్ట్రాలజర్ లాగా ఖచ్చితంగా నేను మీకు గైడెన్స్ ఇస్తాను. ఏదైనా దోషం ఉంటే శాంతి పరిహారములు ఆచరించి భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.